నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. కుంభరాశి కుంభరాశి అంటే రుణపడి ఉండడం. ఇది మాట్లాడుకోవాలంటే జనవరి మాసం ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు కరెక్ట్గా ఉంటుంది. సింక్ అంటారు చూడండి, సింక్. ఉద్యోగం చేసేటోడు ఉద్యోగం చేస్తూనే ఉంటాడు, బాగా చేస్తాడు. వ్యాపారం చేసేటోడు వ్యాపారం సూపర్ డూపర్ చేస్తాడు. ఒక అడుగు, దాని మీద ఇంకో అడుగు, ఇంకో స్కెచ్. అంటే వ్యాపారస్తులకు కానీ జాబ్ చేసేటోళ్ళకి కానీ కరెక్ట్ మాసం ఏదైనా ఉంది అంటే కుంభరాశి వాళ్ళకి ఈ జనవరి మాసం అండి. కుంభరాశి వాళ్ళే అదృష్టవంతులండి, విపరీతంగా అదృష్టవంతుడు. ఎలా అద్దుకో అద్దుకోపోవాలా, ఎలా అబ్బుకోపోవాలో బాగా తెలుసు కుంభరాశి వాళ్ళకి. కొడితే కుంభస్థలం కొట్టాలి అంటారు కదా, అదే కుంభరాశి. ఇప్పుడు ఎంత మీకు ఎలా చెప్పాలి నేను, వీడు జాబ్ చేసేటాడు బాగా జాబ్ చేయడం వల్ల ఇంటర్నల్ సాటిస్ఫాక్షన్ బాగుంటుంది. వ్యాపారం చేసేటోడు వ్యాపారం బాగా నడవడం వల్ల మళ్ళీ ఇంటర్నల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. విపరీతమైన హ్యాపీగా ఉంటారండి. కాలు మీద కాలేసుకొని దర్జాగా ఒక గౌరవము, ఒక మర్యాద, మంచి టైము అనుభవించు రాజా, అనుభవించు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, నేను ఒక స్వామీజీ, నేను ఒక గురూజీ అనుకోవద్దు. నేను ఒక ఫ్రెండ్ని, నేను నీ క్లాస్మేట్ని, నేను ఆఫీస్లో మీ కొలీగ్ని, వ్యాపారంలో మీ పార్ట్నర్ని, అట్లా అనుకోండి. ప్రతిరోజు మనం గురువుని కలవలేం కదా. ఒకరోజు ఫ్రెండ్తో ఉండాలి, ఒకరోజు గర్ల్ ఫ్రెండ్తో ఉండాలి, ఒకరోజు బాస్తో ఉండాలి, ఒకరోజు కొలీగ్తో ఉండాలి. ఈ బ్యాలెన్స్ అనేది జరగాలి కదా. సో ఇదంతా బాగా జరుగుతుంది ఈ జనవరి మాసంలో. చాలా రిలేషనల్గా అంటే ఈ సంబంధాలు అవన్నీ చాలా బాగుంటాయి. నేను ఎలా చెప్పాలి మీకు, ఫస్ట్ మిమ్మల్ని మీరు ప్రేమిస్తారు, మిమ్మల్ని మీరు బాగా చూసుకుంటారు, మీ మీద ఖర్చు పెట్టుకుంటారు, కొత్త బట్టలు కొంటారు, గ్యారంటీ కొత్త బట్టలు కొంటారు. కొంతమంది అయితే కొత్త వాహనాలు కొంటారు, లగ్జరీ బట్టలు కొంటారు. వంద రూపాయలు చొక్కా కొనరు, వెయ్యి రూపాయలు చొక్కా కొంటారు. కొంతమంది గోల్డ్ చైన్లు కూడా కొంటారు. ఈసారి కుంభరాశి వాళ్ళు సంక్రాంతికి బాగా ఖర్చు పెట్టబోతున్నారు. ఎవరికి? వాళ్ళ కోసమే, వాళ్ళ మీదే ఖర్చు పెడతారు.
సో చెప్పేది ఏంటంటే కొంచెం ఖర్చు పెట్టేటప్పుడు జాగ్రత్త సుమా, మరీ హద్దు దాటేయొద్దు. మంచివే కొనండి, దుస్తులు మంచి వేసుకోవాలండి. సంక్రాంతిలో వేసుకోకపోతే ఇంకెప్పుడు వేసుకుంటారు? వాహనం కూడా మంచి వాహనమే కొంటారు, లగ్జరీ వాహనమే కొంటారు. కొంచెం బడ్జెట్ ఖర్చు అదంతా చూసుకోండి జాగ్రత్తగా. బడ్జెట్ అని ఫైనాన్సులు, బ్యాంక్ అకౌంట్లు, బ్యాలెన్సులు చూసుకోండి. ఇంకా ఎక్కడ ఉన్నా లేకున్నా మీకు విపరీతమైన అదొక హ్యాపీనెస్, ఒక లగ్జరీ. వైఫ్ కూడా ఫ్యామిలీ ఫంక్షన్స్లో బాగా హార్మోనియస్గా సింక్ అవడం వల్ల వైఫ్ వల్ల కూడా చాలా ఇంటర్నల్ హ్యాపీనెస్ అనేది ఉంటుంది. మీకు తెలుసు కదా, జీవిత భాగస్వామి. మీరు సరిగ్గా లేరు, మీ భార్య వేధిస్తుందంటే అది వేరే స్టోరీ. కానీ ఈ మాసం ఎంతో కొద్దిగా నార్మల్ సిచ్యువేషన్ కంటే మీ మీ వైఫ్ మీతో చాలా బాగుంటుంది, ప్రేమ అనురాగాలు ఉంటాయి. ఇక్కడ చెప్పేదగ్గది ఏంటంటే ఆల్ is well, అంతా బాగుంది కుంభరాశి వాళ్ళకి. టెన్షన్ పడొద్దు, దర్జాగా ఉండండి, మంచి బట్టలు కొనండి, గోల్డ్ చైన్ వేసుకోండి, మంచిగా వెళ్ళరండి విజయవాడకి, మీ ఊర్లోకి వెళ్ళరండి, ఎంజాయ్ చేయండి ఈ మాసం. అవకాశం వచ్చినప్పుడు వదులుకోవద్దు. మీరు ఎంత ఎంజాయ్ చేస్తే అంత అంత మంచిది కదా. ఇప్పుడు పది మందికి భోజనాలు పెట్టారు, మీరు తింటారు, మంచి తిండి తింటే మీకు మంచిది, ఆ పది మందికి మంచిది. వాళ్ళ ఆశీస్సులు మీకు ఉంటాయి, ఎప్పుడు వాళ్ళ ఆశీర్వాదాలు మీకు ఉంటాయి. ఒక బ్లెస్సింగ్ అనేది ఉంటుంది నెల మీకు. కాబట్టి మంచి టైం ఉన్నప్పుడు కొంచెం మంచి పనులు చేయాలి. కాబట్టి పది మందికి భోజనాలు పెట్టండి, కుదిరితే మీ ఆవిడకి చీర కొనివ్వండి, పిల్లలకి కొత్త బట్టలు పెట్టండి. ఇది రూల్ కాదు, కానీ చేస్తే మంచిది. ఈ మాసం కొంచెం కలిసి వస్తుంది కాబట్టి చేసే చేయండి. కుదిరితే దీనికి మాసం ఎవరికైనా ఇబ్బంది ఏదైనా, కొంతమందికి ఎలా ఉంటుందంటే ఆర్థికంగా కొంచెం వీక్గా ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారంటే అమ్మవారి ఆరాధన చేయండి. ఏం జరుగుతుందంటే ఇంటర్నల్గా హ్యాపీగా ఉంటారు. డబ్బు లేకపోయినా పర్లేదు, మనసు బాగుంటే చాలు. ప్రతి మనిషికి డబ్బు ఉండదు కదండి, కొంతమందికి శాపాలు ఉంటాయి, కాలసర్ప దోషాలు ఉంటాయి. అమ్మవారికి ఆరాధన చేయండి, మనసు బాగుంటుంది. టైం అనేది మారుతుందండి, చేంజ్ is inevitable. ఇవాళ బాగాలేదు, రేపు తప్పకుండా మంచి టైం వస్తుంది ప్రతి మనిషికి. సరైన దారిలో ఉంటే గ్యారంటీ చెప్తున్నా, గురువు ఆశీర్వాదం, దేవుడు కూడా ఆశీర్వాదిస్తాడు. మీ టైం మారుతుంది. మంచి మార్గంలో ఉండండి, మంచి చేయండి, నోట్లో నుంచి మంచి పదాలు రానివ్వండి. ఎంత దరిద్రం ఉన్నా కడిగి పడేస్తాడు దేవుడు.
హ్యాపీగా ఉండండి. ఇవాళ బాలేదు అని వేదన పెట్టుకోవద్దు, బెంగ పెట్టుకోవద్దు. పోరాడురా పోరాడు. ఈ పిచ్చి పిచ్చిగా కొంతమంది తప్పు పనులు చేస్తారు, అలాంటివి ఏమీ చేయొద్దు ఎప్పుడు. ప్రతి మనిషికి టైం వస్తుందంటే గుర్తుపెట్టుకోవాలి. రాకపోయినా పర్లేదు, ఉన్నదాంతో సంతోషంగా ఉండండి. ఈ కుంభరాశి వాళ్ళకి ఇది బాగా తెలుసు, ఎందుకంటే ఇప్పుడు పది మందితో కలిసి తిరుగుతారు. సో నేను చెప్పే పాయింట్ ఏంటంటే, కుంభరాశి వాళ్ళు చిల్ అవ్వండి, హ్యాపీగా ఉండండి, మీకు అంతా బాగుంది. అన్ని రంగాల వాళ్ళకి, పిల్లలకి, జాబర్స్కి, బిజినెస్ చేసే వాళ్ళకి, ఆడవాళ్ళకి, గృహిణులకి, స్త్రీలకి అంతా బాగుంది. సో thank you అండి, thank you so much, ధన్యవాదాలు. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు ఈ సంవత్సరం మనం మాట్లాడుకోవాల్సింది మన దేశం గురించి, మన రాష్ట్రం గురించి, మన గురించి. ఇక్కడ చెప్పదగ్గ పాయింట్, ప్రతి మనిషి ఈ కొత్త సంవత్సరంలో ఒక కొత్త అడుగు వేయబోతున్నాడు. కాబట్టి ఎవరికి ఎలా ఉంటుంది అని ప్రతి మనిషికి సందేహమే. నాకు బాగుంటుందా, మా పాపకు బాగుంటుందా, మా బాబుకు బాగుంటుందా? సరే, ఇప్పుడు మనము ఒక చిన్న విషయం గమనిస్తాం. ప్రతి మనిషికి జీవితంలో ఎప్పుడు ఒకేలా ఉంటుంది, కానీ ప్రతి మనిషికి ఎదగాలని ఉంటుంది. ఒక మెట్టు ఎదగాలి. నాకు ఇవాళ బైక్ ఉంది, రేపు కారు ఉంటే బాగుంటుంది, నాకు కారు ఉంది, రేపు ఒక నాలుగు కార్లు ఐదు కార్లు ఉంటే బాగుంటుంది, నాకు ఒక కారు, మా అబ్బాయికి ఒక కారు. ప్రతి మనిషికి ఆర్థికంగా ఎదగాలని ఉంటుంది. కానీ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఆర్థికంగా ఎదగాలంటే ముందు మానసికంగా ఎదగాలి. మన బిహేవియర్లో మార్పు వస్తే అప్పుడు ఆర్థికంగా కూడా మార్పు వస్తుంది. ఇప్పుడు దేశం గురించి ఆలోచిస్తే పగలు రాత్రి ఒక మనిషి నరేంద్ర మోడీ అయిపోయాడు, మంచిగా ఆలోచించాడు. మీరు కూడా ఒక విషయం గురించి ఆలోచించండి, మంచిగా ఆలోచించండి, పగలు రాత్రి ఆలోచించండి, మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఒక మనిషి జీవితంలో పాజిటివ్గా ఆలోచించడం. మీరు నెగిటివ్గా ఆలోచించారా మీ జీవితం అతలాకుతలం అయిపోతుంది, ఆర్థికంగా క్షీణించిపోతారు, ఇంట్లో గొడవలు, బయట గొడవలు. నెగిటివ్గా ఆలోచించవద్దు, నెగిటివ్గా మాట్లాడవద్దు. ఫస్ట్ స్టెప్ అది, నెగిటివ్ని దూరం చేయాలి. ఎవరి గురించి అని నెగిటివ్గా మాట్లాడొద్దు, నెగిటివ్గా ఆలోచించవద్దు, పాజిటివ్గానే ఆలోచించాలి. ఎవరైనా కావచ్చు, నరేంద్ర మోడీ కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, చంద్రబాబు కావచ్చు, షారుఖ్ ఖాన్ కావచ్చు, చిరంజీవి కావచ్చు, ఎంతో కొద్దిగా పాజిటివ్గా ఆలోచిస్తేనే వాళ్ళు ముందుకు దూసుకొచ్చారు.
ముందు ఆలోచన, ఆలోచన సరిగ్గుంటే మన పని కూడా సరిగ్గా జరుగుతుంది. అప్పుడు డబ్బులు లావాదేవీలు కూడా బాగా జరుగుతాయి. చేతిలో డబ్బు నుంచుంటుంది, లక్ష్మి మన దగ్గర ఉంటుంది, మనతో పాటు ఉంటుంది, లక్ష్మి మన పక్కన ఉంటుంది. సో ప్రతి మనిషికి నేను ఇది చెప్తూ ఉంటాను, కానీ ఎవరు సీరియస్గా తీసుకోరు. కానీ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు కొంతమంది అయినా నేను చెప్పింది సీరియస్గా తీసుకుని వాళ్ళ జీవితం మార్చుకుంటారు. ఒకసారి కాదు వంద సార్లు చెప్తూ ఉంటాం, మారండి మారండి మారండి. మీరు చూడండి పిల్లల్ని మనం ఎన్నిసార్లు చెప్పినా అరే ఇది చెయ్యకరా అంటే వాడు అదే చేస్తాడు. మనిషి కూడా అంతే, అరే ఇది చెయ్యకురా, వద్దురా, మంచిది కాదురా, ఇలా మాట్లాడకరా, అటువైపు పోకురా, రాత్రి తొమ్మిది ఇంటికి కనుక ఇంటికి వచ్చేయి, బయట చెడు తిరుగులు తిరగమాకు అని చెప్పినా ఆడు వినడు, ఆడు బయట తిరుగుతాడు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే మనం పెద్దవాళ్ళు చెప్పేది వినాలి, మన అమ్మా నాన్న చెప్పింది, మన గురువులు చెప్పింది వినాలి, తప్పు అడుగులు వేయకూడదు.